ఏపీలో పులివెందుల రాజకీయాలు మరోసారి హాట్ టాపిక్ గా మారాయి. బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన కామెంట్స్ తో వైసీపీ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం చెలరేగింది. పులివెందుల పులులు ఎక్కడా అంటూ వైసీపీ నేతలపై ఆదినారాయణ రెడ్డి విరుచుకుపడ్డాడు. దీనికి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఇక్కడే ఉన్నారు, పులులు కనిపించడం లేదా అంటూ పులివెందులలో గుమికూడిన వైసీపీ కార్యకర్తలను చూపిస్తూ ఆయన సమాధానమిచ్చారు. ఆదినారాయణ రెడ్డి వంటి వారు అసంబద్ధ వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. అవినాష్ రెడ్డి హెచ్చరిస్తూ, మా శ్రేణులు సహనంగా ఉన్నారు కాబట్టే మీరు ఇలా మాట్లాడగలుగుతున్నారు, అదే సహనం కోల్పోతే మీ ఇంటికే వస్తారన్నారు. మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండంటూ బీజేపీ ఎమ్మెల్యేలకు హితవు పలికారు. పులివెందుల రాజకీయాల్లో వైసీపీ బీజేపీ తగాదా మళ్లీ చెలరేగింది. అవినాష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మధ్య మాటల పోరు హైలైట్ గా మారింది.